బెజవాడ వరదలతో మునగటానికి కారణాలేంటి? రికార్డు స్థాయి వర్షపాతమే ముంచేసిందా? ఎగువ నుంచి వస్తున్న వరదలతోనే కాలనీలకు కాలనీలు మునిగిపోతున్నాయా? బెజవాడలో ఒక్కరోజులోనే ఎంత వర్షపాతం నమోదైంది? ఎన్నేళ్ల తర్వాత భారీ వర్షాలు ముంచేశాయి?
బెజవాడ చిగురుటాకులా వణికింది. బుడమేరు ఏరై సింగ్నగర్ను ముంచెత్తిందా? రికార్డు వర్షమే నగరాన్ని ముంచేసిందా? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గన్నవరంలో ఇరవై ఒకటి పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షం, తాజాగా ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల కుండపోత వర్షం. కృష్ణా జిల్లాను వర్షాలు వరదలు ముంచెత్తాయి. కాలనీలకు కాలనీలే మునిగిపోయాయి. లక్షల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నారు. బెజవాడలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. వరద నీరు ఇళ్లల్లోకి చేరడంతో కొందరు పై అంతస్తులో తలదాచుకుంటున్నారు. మరికొందరు ఇళ్లను వదిలేసి సమీప ప్రాంతాల్లోని బంధువుల ఇళ్లకు వెళుతున్నారు. అజిత్ సింగ్ నగర్, కండ్రిక ప్రాంతాలను వరద ముంచెత్తింది. ట్రాక్టర్లు, ప్రొక్లైన్లతో వరద బాధితుల్ని తరలిస్తున్నారు. దశాబ్దాల తర్వాత ప్రజలు ప్రత్యక్ష నరకాన్ని చూస్తున్నారు. Vijayawada ను రికార్డు స్థాయి వర్షాలే ముంచేశాయి. శనివారం ఒక్కరోజే ఉదయం పదిహేడు సెంటీమీటర్లు, సాయంత్రం పన్నెండు పాయింట్ ఒక్క సెంటీమీటర్ల వర్షం కురిసింది. అదే సమయంలో Vijayawada గ్రామీణ ప్రాంతాల్లో ఉదయం పదహారు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షం పడితే సాయంత్రం పదమూడు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇంత భారీ వానతో Vijayawada, దాని పరిసర ప్రాంతాలన్నీ నీళ్లలో మునిగిపోయాయి. ఇంతటి భారీ వర్షం ఇంతకు ముందెన్నడూ ఈ ప్రాంతంలో నమోదు కాలేదని వాతావరణ శాఖ చెబుతోంది. ఆ శాఖ రికార్డుల ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గన్నవరంలో ఇరవై ఒకటి పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇరవై సెంటీమీటర్లు దాటితే అతి భారీ వర్షం కింద లెక్క. సమీప కాలంలో ఈ స్థాయి వర్షం Vijayawada, గుంటూరు పరిసర ప్రాంతాల్లో కురిసిన దాఖలాల్లేవు. ఒకే రోజు ఇంత వర్షం కురవడం చాలా అరుదుగా జరుగుతుంది. అందుకే చాలా ప్రాంతాలు నీట మునిగిపోయాయి. పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే క్లౌడ్ బరస్ట్ అయినట్లు కుండపోత వర్షం పడింది. ఈ వాన నీరంతా సమీపంలోని వాగుల గుండా కృష్ణానదిలోకి ప్రవహిస్తోంది. ఖమ్మం పరీవాహక ప్రాంతాల్లోనూ భారీ వర్షాలు కురవడంతో మున్నేరు, కట్టలేరు, రామిలేరు వాగులన్నీ పొంగి బుడమేరులో కలిశాయి. బుడమేరు కృష్ణానదిలో కలిసే పరిస్థితి లేకపోవడంతో Vijayawada పరిసర ప్రాంతాల్లోకి ఈ నీరంతా వచ్చి చేరుతోంది. సాధారణంగా ఈ వర్షమంతా నలభై ఎనిమిది గంటల్లో కురిస్తే అది నెమ్మదిగా వచ్చి డ్రైన్ల ద్వారా కృష్ణానదిలో కలవాలి. కానీ పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల్లోనే అతి భారీ వర్షాలు కురవడంతో బుడమేరు ఒక్కసారిగా పొంగింది. Vijayawada సింగ్ నగర్లో పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా వరద నీరే కనిపిస్తోంది. రహదారులు, ఇళ్లు ఏకమయ్యాయి. డ్రైనేజీలు, గుంతలు కలిసిపోయాయి. ఏ ఇంట్లో మనుషులున్నారో, ఎవరు ఇళ్లల్లోంచి పునరావాస కేంద్రానికి వెళ్లారో అధికారులు అంచనా వెయ్యలేని పరిస్థితి. పసికందులు, గర్భిణీలు, వృద్ధులను బయటకు తీసుకొచ్చేందుకు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
చిన్న చిన్న పడవల సాయంతో బాధితుల తరలింపు కొనసాగుతోంది. ఇరుకు సందుల్లో అట్టల సాయంతోనూ బాధితులను ముంపు ప్రాంతాల నుంచి తరలిస్తున్నారు. సింగ్ నగర్లోని ఇళ్లు నీట మునగడంతో ఆ ప్రాంతాన్ని స్థానికులు ఖాళీ చేస్తున్నారు. కొంతమంది బోట్లలో వెళ్లిపోతుంటే మరికొందరు నడుచుకుంటూ వెళుతున్నారు. ఇంకొందరు వరద నీటిలో ఈదుకుంటూ వెళుతున్నారు. కొంతమంది అయితే ట్యూబులు కట్టుకుని సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. మరోవైపు సింగ్ నగర్ వాసుల కోసం ప్రభుత్వం కూడా బోట్లను పంపుతోంది. గజ ఈతగాళ్లను కూడా రంగంలోకి దించింది. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. అయితే చిన్న చిన్న ఇరుకు సందులుండడంతో బోట్లు వెళ్లడానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీంతో వరద బాధితులకు ఆహారం, పాలు, నీళ్లు సరఫరా చేయడానికి తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. దీంతో నిన్నటి నుంచి ఆహారం లేక స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. వరదల్లో చిక్కుకుపోయిన వారిని ఆహారం సరఫరా చేయాలని సింగ్ నగర్ వాసులు కోరుతున్నారు. ఆహారం లేక ఇబ్బందులు పడుతున్నామంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తున్నారు. Vijayawada బుడమేరు ముంపు నుంచి బాధితులను కాపాడేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాయి రెస్క్యూ టీమ్స్. సింగ్ నగర్లో బుడమేరు ఎఫెక్టుతో రెండున్నర లక్షల మంది ఇబ్బందులు పడుతున్నారు. వరద బాధితులు మంచినీరు కూడా దొరక అల్లల్లాడిపోతున్నారు. వాళ్లను తాళ్ల సాయంతో, కట్టుబట్టలతో వరద ముంపు నుంచి బయటకు తెస్తున్నారు. ఇంకా వేలాది మంది సాయం కోసం ఎదురుచూస్తున్నారు. అజిత్ నగర్లోని కళాశాలల్లో చిక్కుకున్న విద్యార్థులను ప్రత్యేక బృందాలు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. తాడు సాయంతో విద్యార్థులందరినీ రక్షించాయి. కుండపోతగా వర్షం కురవడం ఒక ఎత్తైతే ఎక్కడా సరైన డ్రైన్లు లేకపోవడం మరో ప్రధాన లోపంగా మారింది. అన్ని చోట్ల మూడు నుంచి నాలుగు అడుగుల మేర నీళ్లు నిలిచిపోయాయి. ఇక్కడ అక్కడ అన్న తేడా లేకుండా Vijayawada నగరం మొత్తం నీళ్లల్లో మునిగిపోయింది. కుండపోతగా కురిసిన వర్షం ఒక ఎత్తైతే సరైన డ్రైన్లు లేకపోవడం Vijayawada కు శాపంగా మారింది. పడే వాన భారీగా ఉండడం, బయటికెళ్లాల్సిన నీళ్ల మార్గం లేకపోవడంతో Vijayawada లోని కాలనీలు జలమయమయ్యాయి. ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానదికొస్తున్న వరద నూట ఇరవై ఒక్కేళ్లలో ఎప్పుడూ చూడలేదంటున్నారు అధికారులు. పంతొమ్మిది వందల మూడు అక్టోబర్లో పది లక్షల అరవై వేల ఎనిమిది వందల ముప్పై క్యూసెక్కుల వరద వచ్చింది. ఆ తర్వాత నూట ఆరు సంవత్సరాలకి రెండు వేల తొమ్మిది అక్టోబర్లో పది లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు క్యూసెక్కుల వరద నదికి పోటెత్తింది. ఈసారి వచ్చిన వరద ఆ రికార్డును దాటేసింది. ఏకంగా పదకొండు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. పదకొండు పాయింట్ మూడు ఆరు క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి ఐదు వందల క్యూసెక్కుల నీటిని పంట కాలువల్లోకి విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం బ్యారేజ్ వద్ద నది నీటి మట్టం ఇరవై నాలుగు పాయింట్ రెండు అడుగుల వద్ద ఉండగా అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. Vijayawada ను కృష్ణమ్మ పరవళ్ల నుంచి కాపాడేందుకు కట్టిన రిటైనింగ్ వాల్ కూడా వరద తాకిడితో ప్రమాదంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. కృష్ణలంక ప్రాంతం ఇప్పటికే నీటిలో నానుతోంది. రిటైనింగ్ వాల్ కట్టను తెంచుకుని కృష్ణమ్మ దారి తప్పితే కృష్ణలంక కూడా వరద నీటిలో పూర్తిగా మునిగిపోవడం ఖాయంగా కనిపిస్తోంది.